మనం ప్రార్థించే ముందు దేవుని మాట వినడానికి కొంత సమయం కేటాయించి తరువాత ప్రార్థిద్దాం. మీరెప్పుడైనా చాలా విలువైనది ఏదైనా పోగొట్టుకుని ఉండి ఉంటారు. అది చిన్నదైనా పెద్దదైనా అయి ఉండవచ్చు. ఉదాహరణకు ఇంటి తాళం, మీ ఫోన్, మీ పర్స్లో విలువైన కార్డ్స్ లేదా ఏదైనా చాలా వ్యక్తిగతమైన పాత జ్ఞాపకాలతో కూడిన ఫోటో, గౌరవించదగ్గ లేఖ లేదా సెంటిమెంట్తో కూడిన బహుమతి. వీటిలో ఏదైనా పోగొట్టుకుని ఉండవచ్చు. పోగొట్టుకున్నాము అనే ఆలోచన మీ మైండ్లోకి వచ్చి ఉంటే పోగొట్టుకున్నాము అనే చేదైన జ్ఞాపకాన్ని మర్చిపోలేము. అయితే మనం పోగొట్టుకున్న వాటి కోసం ఏం చేస్తాము? ఆలోచించకుండా ఉండగలమా? మనం ఏం చేస్తాము? మనం వెంటనే వెతకడం మొదలు పెడతాము. ఎక్కడైతే పోగొట్టుకున్నామో ఆ యొక్క సందర్భాన్ని గుర్తు చేసుకుంటాము. ఏ చిన్న ప్లేస్ని కూడా కూడా వదలకుండా వెతుకుతూనే ఉంటాము. ఒకసారి కాదు, దొరికేంత వరకు మళ్ళీ మళ్ళీ వెతుకుతూనే ఉంటాము. ఒకవేళ మనకి ఎంత వెతికినా దొరకకపోతే వెతికే పనిని పొడిగిస్తాము, కానీ వెతకడం ఆపము. ఎందుకంటే మనం జాగ్రత్తగా వెతుకుతున్నాము అంటే ఆ యొక్క పోగొట్టుకున్న వస్తువు మరి ఏదైనా చాలా విలువైనదని మనకు తెలుసు. అయితే మనము తెలుసుకోవలసిన అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మన యొక్క ఆత్మీయ జీవితం గురించి పోగొట్టుకున్న మన యొక్క ఆత్మీయ జీవితం గురించి మనం వెతుకుతున్నామా? మనం మన యొక్క ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకున్నాము అనే యొక్క గ్రహింపు కూడా లేని సందర్భాలలో చాలాసార్లు మనం ఉండి ఉండవచ్చు. అయితే మనం మన యొక్క ఆత్మీయ జీవితం గురించి ఎక్కడ వెతకాలి, ఎవరిని అడగాలి? చాలా సులువైన సమాధానం, మన దేవుడైన యెహోవా దగ్గరకు వెతికితే సరిపోతుంది. ఎందుకంటే అసలు మీ ఆత్మీయ జీవితంలో మీరు ఏ స్థితిలో ఉన్నారు, మీరు ఎక్కడికి వెళుతున్నారో, వెళ్ళే ఆత్మీయ జీవితంలో దారి ఏ విధముగా ఉంది, ఆత్మీయ జీవితం పోగొట్టుకునే స్థితిలో ఉన్నామా అనే సమాధానం మనకి దేవుని దగ్గర చాలా సులభంగా దొరుకుతాయి. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూద్దాము. దేవా, నన్ను పరిశోధించి నా హృదయము తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. నీ కాస్ నీకాయాసకరమైన మార్గము నాయందేమైనా ఉందేమో చూడుము. ఈ ప్రార్థనలో దావీదు తన హృదయమును దేవునికి కుమ్మరించాడు. దావీదు తన మనవిలో దేవా నన్ను పరిశోధించుము అంటే నా యొక్క జీవితంలో, నా యొక్క ఆత్మీయ జీవితంలో, నా ఆలోచనలో కానీ మార్గాల్లో కానీ రహస్యమైన పాపాలు ఉంటే భయాలను, ప్రశ్నలను, కలలను పరిశీలించడానికి దేవా మీ యందు ఉంచుచున్నాను అని దావీదు దేవునికి అప్పగించుకొనుచున్నాడు. మనలో చాలామంది ప్రార్థించడానికి చాలా కష్టంగా భావిస్తాము. అక్కడే మనము ఆత్మీయ జీవితాన్ని కోల్పోయాము అనొక గ్రహింపుని తెలుసుకోవాలి. అయితే దావీదు తన జీవితాన్ని దేవునికి పూర్తిగా అప్పగించుకొని ధర్మశాస్త్రం, ప్రార్థన అనే వెలుగులో అతని యొక్క పాపములను కడుగుకొన్నాడు. మనము కూడా ప్రార్థన అనే వెలుగులో మన పాపాలు కడుగుకోవాలి. ఎందుకంటే దేవునికి మరుగైనది ఏదియూ లేదు. మన ప్రార్థన అనేది కేవలం మతపరమైనది లేదా త్వరగా ముగించేద్దాము లేదా మొక్కుబడిగా చేస్తే సరిపోతుంది అలాంటివి కాకుండా మనము ప్రార్థనలో మనలను మనము అప్పగించుకొని మన జీవితంలో దేవుని యొక్క ప్రతి పనిని ఆయనే వహించాలి అనే యొక్క నిర్దిష్టమైన ఉద్దేశంతో మనం దేవునికి ప్రార్థించాలి. ప్రార్థన దేవుడు మన అంతరింద్రియములో ఉన్న పాపములను తుడిచివేస్తారు. అంటే మనము దేవునిని అడగాలి, ప్రభువా నా హృదయములో ద్వేషముంటే ప్రేమతో నింపండి, నా జీవితంలో చేదైనది ఏదైనా ఉంటే పరిశుభ్రపరచండి, నా హృదయంలో భయము ఉన్నట్లయితే శాంతితో నింపండి, క్షమించలేనివి లేదా విడిపించలేనివి నాలో ఉంటే విడుదల దయచేయండి అని అడుగుకోవాలి. అంటే దేవుడు మన యొక్క ఆలోచనలకు అధికారినిగా చెయ్యాలి. మనము ప్రార్థన చేయటానికి కొంత సమయం కేటాయిద్దాము. ప్రస్తుతం ప్రియమైన యేసు ప్రభువా, మీరు యాకోబు నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. అవును ప్రభువా, నా ప్రతి ఒక్క అవయవములను నీ యొద్దకు తీసుకుని వస్తున్నాను. నేను మీతో నడవాలి, మాట్లాడాలి. నేను నిన్ను స్వంత స్నేహితునిగా మరియు రక్షకునిగా అనుభవించాలి. ప్రభువా, నా గురించి నాకు తెలిసిన దానికంటే ఎక్కువగా మీకే ఎక్కువగా తెలుసు. అయినప్పటికీ మీరు నన్ను ఆహ్వానిస్తున్నారు, నన్ను ప్రేమిస్తున్నారు. ప్రభువా, నా హృదయం అంతరింద్రియములను పరిశీలించి నాలో ఉన్న భయమును, బాధను, కృంగిపోయిన స్థితిని, పాపమును తీసివేయండి. మిమ్మల్ని ప్రేమించడానికి అడ్డుగా ఉన్న ప్రతి పాపము, దోషములు, అతిక్రమములు దూరము చేయండి. ప్రభువా, నా జీవితంలో ఈ రోజు నుంచి క్రొత్త కథను ప్రారంభించండి. నాకు కావాల్సిన శాంతి, జ్ఞానం, ఆనందం, స్వస్థత, ధైర్యం అన్నీ మీలోనే దొరుకుతాయి తండ్రి. నేను పోగొట్టుకున్న నా యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టి లేపండి ప్రభువా. నేను మిమ్మల్ని సందేహించిన సందర్భాలు అనేకముగా ఉన్నవి తండ్రి. అయినప్పటికీ మీరు నన్ను ప్రేమించుచున్నారు. నేను అలసిపోయిన సందర్భాలు చాలా ఉన్నవి ప్రభువా. మీరు నన్ను మోసి ఉన్నారు. దేవా, నాకు నీ సన్నిధి అవసరం తండ్రి. ఎందుకంటే మీ యందు కట్టబడాలి, మీ యందే నాకు విశ్రాంతి పొందాలి, మిమ్మల్ని లోతుగా పూజించాలి. ఆఖరిగా నేను ఒక విషయం గురించి ప్రాముఖ్యముగా ప్రార్థించాలని కోరుకుంటున్నాను. మీ సన్నిధిలో నిలవాలి తండ్రి. మీ పాద సన్నిధిలో కూర్చొని మీ స్వరము వినడానికి, మీ యొక్క మాట ద్వారా అంతరింద్రియములను మార్చబడటానికి మీరు నాకు సహాయం చేయండి తండ్రి. మీరు తప్ప వేరొక దేవుడు ఎవ్వరు నా యొక్క ఆత్మీయ జీవితాన్ని, నా ఘోరమైన స్థితిని, నా దరిద్రపు స్థితిని, నా యొక్క పరిస్థితులను మార్చలేరు. మీరు తప్ప ఎవ్వరూ మార్చలేరు ప్రభువా. మీకు స్తోత్రం, ధన్యవాదాలు ప్రభువా, కృతజ్ఞతలు తండ్రి. నేను మీకు దూరముగా ఉన్నప్పటికీ మీరు నన్ను ప్రేమించుచున్నారు ప్రభా. నన్ను తిరిగి అగాధములో నుండి లాగునట్లుగా మీరు నన్ను లాగి ఉన్నారు ప్రభా. అందు నిమిత్తమై హృదయపూర్వకముగా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాను తండ్రి. మీకు స్తోత్రం ప్రభా. నాకు మీయందే సురక్షితమైన రక్షణ, నెమ్మది మరియు మీదే మీయందే నాకు ఆశ్రయస్థానము తండ్రి. మిమ్మల్ని విడవలేను ప్రభా. మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళగలను తండ్రి? యేసయ్యా, మీరే రక్షించండి. మీ పవిత్రమైన, విలువైన మరియు శక్తివంతమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఈ యొక్క ప్రార్థన మీ హృదయములను తాకినట్లయితే విశ్వాసముతో ఆమెన్ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. Praise the Lord.